గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం అన్నటువంటి మహాత్మా గాంధీ స్ఫూర్తితో మా ప్రభుత్వము గ్రామీణ వికాసానికి శ్రీకారం చుట్టింది. గత ప్రభుత్వంలో నిర్వీర్యమైనటువంటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేయాలన్న లక్ష్యంతోనే కార్యాచరణ రూపొందిస్తున్నామని చెప్పి కూడా భట్టి గారు చెప్పారు. తెలంగాణలో సామాజిక న్యాయం, సమాన అభివృద్ధిపై నిబద్ధత నిలుపుకునేలా ఎస్సీ ఉపవర్గీకరణ చట్టము చరిత్రాత్మకమైన మైలురాయిగా నిలుస్తుందని, తాము ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న సమాన హక్కుల అవకాశాలు దక్కి తమ జీవితాల్లో మార్పు వస్తుందని నమ్మిన వారికి ఇది వెలుగురేఖ. ఇది ఎంత దౌర్భాగ్యమైనటువంటి మాట అంటే, సమాన హక్కు అంటే నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు ఎవరైనా ఒక అర్థం తప్పినోడు, ఇప్పుడు రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి వచ్చింది, మాకు సమాన వాటా కావాలని చెప్పి ఒక ఎమ్మెల్యే అంటాడు. దానికి ఏమర్థం ఉంది రేవంత్ రెడ్డి గారు? దానికి అర్థమైంది అన్న? మీరు ఏంటంటే అవతల వ్యక్తి నాకు కూడా ముఖ్యమంత్రి పదవి కావాలంటే ఎట్లా ఇయ్యలేమో, వర్గీకరణ కూడా అట్లా చేయలేవు. సమాన మాట అని చెప్పి నువ్వు అంటున్నావు, కానీ ఒక ఎమ్మెల్యే వచ్చి నా హక్కు, నాకు కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని వదిలినప్పుడు అప్పుడు నీకు తెలుస్తుంది వాస్తవమైన విషయం ఏందనేది. సమాన వాటా ఎట్లు నాకు అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీలో అందరికీ సమాన వాటా వస్తుందా అని అడుగుతా ఉన్నా. ఒక్కడే ముఖ్యమంత్రి అవుతాడు కదా, మరి ఎస్సీలలో చదివిన వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి కదా. అంటే ఒకరు ముఖ్యమంత్రి అయితేనేమో ఓకే, మరి సమానంగా నీతో సమానంగా ముఖ్యమంత్రి కావాలని కోరుకున్న వాళ్ళంతా లంగలా? మీరేందా సమాన వాటా వంచేది? మీరేది సమాన వాటా? నేను ఏమంటున్నా అంటే, మీరు నిజంగా సమాన వాటా వంచాలనుకుంటే మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న అందరి భూములు తీసి అందరికి సమానంగా వంచరు, అప్పుడు మీకు గొప్పతనం అనుకుంటా. ఎవరికి నీతులు వల్లిస్తారు మీరు? మీ నీతి వాక్యాలు ఎవరికి వల్లిస్తారు అంటున్నా. సమాన వాటా కావాలి అంటే మొత్తం భూములు అన్ని జాతీయం చేసి పడేసి పంచాలంటే వంచండి, లేకుంటే ఎవరు దున్నితే వానికి ఇవ్వండి, ఆస్తులన్నీ వంచండి, అది సమాన వాటా. పీక తినే తినుకుంటే నిన్ను కడుపు నిన్నోనికి కడుపులో ఎన్నోనికి ఏం తెలుస్తుంది? వర్గీకరణ పదము రిజర్వేషన్ లేదా అంటే మేము సమాన వాటా వంచుతారంట. ఏం మనుషులు అంతా నాకు అర్థం కాదు. ఇగో ఎంత మంచిగా చెప్తా, తెలంగాణలో సామాజిక న్యాయం నేనేమంటానంటే సామాజిక న్యాయం అంటే ఏంది? నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఇప్పుడు భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి కాదు, వాళ్ళ సామాజిక న్యాయమే కదా. మరి ఆయన కూడా ముఖ్యమంత్రి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ముఖ్యమంత్రి, అది సామాజిక న్యాయం కాదా? సామాజిక న్యాయం ప్రకారంగా అందరికి కావాలా అంటున్నా.
అంటే మీరు మాత్రమే పదవులలో ఉంటారు, మిగతా మొత్తం కింద ఉండాలి. సామాజిక న్యాయం ఎట్లయితుంది మరి? ఇక చెప్పుకోనికే మస్తున్నాయి అంత. మీ అంతా మీరు డబ్బులు కొట్టుకుంటే ఏముండదు ఇలా. అనవసరంగా ఎస్సీల జోలికి వచ్చి గబ్బు లేపారు, మొత్తం దేశం మొత్తం నాశనం చేస్తట్టు మీరు. మీరు తప్ప ఇక మీ అంత అది ఎవరు లేనట్టు చేసి తయారయ్యారు. ఇప్పుడు తెలంగాణలో సామాజిక న్యాయం, సమాన అభివృద్ధి, నిబద్ధత నిలుపుకునేలా ఎస్సీ ఉపవర్గీకరణ చట్టము ఇక్కడ చరిత్రాత్మకమైన మైలురాయిగా నిలిచిపోతుందంట. తాను ఎన్నేళ్ళుగా అసలు నేను ఏమంటున్నానంటే, ఒక్కడు ఇది ఎంత తప్పు అంటే అంత తప్పు, లేని దాన్ని తీసుకొచ్చి పెట్టారు. దీన్ని ఏమనంటే బీజేపీ మీద ఉన్న అపోహలు మొత్తం తొలగించేసారు వీళ్ళు. ఇలా బీజేపీ మేలైన పార్టీ అయిపోయింది మీకన్నా, మీ దరిదాపిన వాళ్ళకన్నా. ఎవరినో షేర్ దాపిన షేర్ కాడ పెడితే షేర్ లేదు బుక్ లేకుండా అన్నట్టు అయిపోయింది.